ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి లైఫ్ చేంజింగ్ టైం డిసెంబర్ నెల 15వ తేదీ లోపు మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీకు జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ నెల 15వ తేదీ లోపు మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీకు జరగబోయేది ఏమిటి? మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారి లైఫ్ అయితే ఈ సమయంలో పూర్తిగా చేంజ్ కాబోతుంది. డిసెంబర్ నెల 15వ తేదీ లోపే మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే ఈ సమయంలో జరగబోతూ ఉంది. ఆ స్త్రీ కారణంగా మీరు అదృష్ట మార్పులు అనేవి ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో అయితే మారిపోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అంటే మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ డిసెంబర్ నెల అంతా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకైతే ఈ సమయంలో లభించబోతోంది. ఈ మిథున రాశి జాతకులు పనులు సులభంగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికతో ముందుకు సాగండి. మేలు జరుగుతుంది. విజయం త్వరగా లభిస్తుంది. సరైన ప్రణాళికతో ముందుకు సాగితే సానుకూలమైన ఫలితాలు ఖాయం. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం అయితే ఉంటుందండి. రాజయోగ సమానమైన ఫలితాలు లభిస్తాయి. ధైర్యంగా ధర్మబద్ధంగా పనిచేయండి. ప్రయత్న బలం మీ ప్రధాన ఆధారం. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు ఆలోచనపూర్వకంగా పెట్టి వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ సమయస్ఫూర్తితో పరిష్కారం దొరుకుతుంది. సొంత నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. మహాలక్ష్మి ధ్యానం ఐశ్వర్య యోగాన్ని ఇస్తుంది. పనులు సులభంగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికతో ముందుకు సాగండి. కొన్ని ముఖ్యమైన విషయాలు ఆలస్యం కావచ్చు, కానీ చివరకు మీ చాకచక్యమే ఫలిస్తుంది. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. శివ అష్టోత్తర శతనామావళి పారాయణం మీకు మనశ్శాంతిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పాలి. మీ జీవితం అయితే పూర్తిగా మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో అయితే కనిపిస్తుంది. ఈ మిథున రాశి వారి గురించి మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ మిథున రాశి జాతకులకు ఈ డిసెంబరు నెల అనేది చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరం సమయం. వ్యాపారస్తులకు ఈ సమయం ప్రారంభం లాభదాయకంగా ఉంటుంది. పోటీదారులను కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అయితే ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో పాపగ్రహాల సంచారం కారణంగా వ్యాపారం భాగస్వాములతో విభేదాలు అనేవి రావచ్చు. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు పనికిరావు. కస్టమర్లతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించాలి. విద్యార్థులకు అది మంచి సమయము. గురువు జన్మరాశిలోకి రావడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి కూడా అద్భుతంగా పెరుగుతాయి. కొత్త విషయాలను త్వరగా నేర్చుకుంటారు. మూడవ ఇంట్లో కేతు కారణంగా పట్టుదల పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి నెల ప్రథమార్థం చాలా అనుకూలంగా కూడా కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారికి కుటుంబ జీవితపరంగా మిశ్రమ ఫలితాలనే ఉంటాయి. డిసెంబరు 5న గురువు జన్మరాశిలోకి రావడం వలన మీలో విజ్ఞత, ప్రశాంతత కూడా పెరుగుతాయి. ఇది కుటుంబంలో సఖ్యతకు దోహదపడుతుంది. అయితే ఈ నెల ద్వితీయార్థంలో ఏడవింట్లో కుజుడు, రవి సంచారం కారణంగా జీవిత భాగస్వామితో గొడవలు అనేవి అధికంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వారిలో కోపం లేదా ఆవేశం పెరగవచ్చు కాబట్టి మీరు ఓపికగా వ్యవహరించడం ముఖ్యం. మూడవ ఇంట్లో కేతు ఉండడం వల్ల సోదరులతో సంబంధాలు అనేవి చాలా బాగుంటాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదా, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. ఈ మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం అనేది వారిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థితికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యత, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొకరి దృష్టిలో దుర్మార్గులుగా అనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందువలన వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరొకరితో జరుగుతుంది. అయినప్పటికీ వీరిలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటే వీరికి వెనత పెట్టిన విద్య. మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అయితే వీరికి అధిక విశ్వాసం అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారిలో జన్మించిన స్త్రీలకు లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత కలవారుగా ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం అయితే దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.